ఈరోజు మీడియాతో మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయే అవకాశం ఉంది, ఆ ఓటమి భయం పట్టుకుంది అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం అంటే అది ఈ రామచంద్రారెడ్డి చెబితే జనం నమ్ముతారా? లక్షా పాతిక వేలు మెజారిటీతో గెలుస్తున్నాడు. మహిళలైతేనేమి, బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, మరి ప్రజలందరూ ఏకతాటిపోయి వల్ల చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రచారం చేస్తుంటే ఆయన సతీమణి భువనేశ్వరి గారి గారు వెళ్ళి నామినేషన్ దాఖలతో ఆమె అమ్మటి ఒక మహిళ అమ్మటి జనం ఎండనక ఎండలకు తట్టుకొని కూడా ఏ రకంగా ప్రజలు ముందుకు వచ్చి సంఘీభావంగా చంద్రబాబు నాయుడు గెలిపించుకోవటానికి చిన్నలు పెద్దలైతేనే ప్రతి ఒక్కరూ చంద్రబాబు అండగా నిలబడి అది చూ చూసి ఓర్చుకోలేక ఈ రామచంద్రారెడ్డి గారు ఉన్నాయి లేని లేని ఉన్నాయని కట్టికి అబద్ధాలు ఆడుతున్నాడు. ఎందుకంటే ఇతను ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీటింగ్ పెడితే ఆ మీటింగే జన స్పందన చూసి ఒక రౌడీ మూకలు పంపించి హింస సృష్టించాడు. ప్రజలు మర్చిపోతారా రామచంద్రారెడ్డి గారు? నీకు భోగవతం, నువ్వు కుప్పానికి నీళ్లు తీసుకురావడానికి అక్కడ చెక్కు డ్యాం దగ్గరికి వెళ్ళావు, ముఖ్యమంత్రిని తీసుకెళ్ళి అవతల ఉన్న నీళ్ళ ట్యాంకీ పెట్టావు, ఒక చెక్కు డ్యాము పెట్టావు, ఆ రూపంలో కొబ్బరికాయలు ఒక బేమడం ఒంగోని కొబ్బరికాయ కొట్టలేనాడు మీ ముఖ్యమంత్రి గారు. ఆయనకి రాయి ఎత్తి పెట్టుకుని పైన ఆయన నుంచొని కొట్టాలి కొబ్బరికాయ, నాలుగు పూలు వేయటం, ఆ ట్యాంకీలో నీళ్లు వదలటం, ఆ చెక్కు డ్యాం పైకి ఎత్తడం, నీళ్ళు ఎంత దూరం పోని పది గయ్యలు పోని ఆడ మీ వాళ్ళు చిందులు వేశారు. కిందకు పోయి చూస్తే రెండు కిలోమీటర్లు పోతే నీళ్ళు లేవు. ఇదేగా నీవు నీ భోగవతం రామచంద్రారెడ్డి. మట్టి లేదు, ఇసుక లేదు నీకు, మరి ఇక ధూమ్ ధామ్ మందులు ఇవన్నీ నువ్వు మేనిఫెస్టోలో ఏం మేనిఫెస్టోలో పెడతావు రామచంద్రారెడ్డి గారు? నువ్వేం పెట్టుకుని వెళ్తా ఉంటున్నావు?
ఇక్కడ మేనిఫెస్టో సంగతి తీసి పక్కన పెడితే కనుక ఈ మేనిఫెస్టో గురించి చిన్న కన్ఫ్యూజను.
చెప్పండి.
వైవి సుబ్బారెడ్డి ఏమో త్వరలోనే మా మేనిఫెస్టో రిలీజ్ అంటున్నాడు, మరి మినిస్టర్ ఆర్కే రోజానేమో మేము మా మేనిఫెస్టోతోనే ప్రతి గడపకి వెళ్తున్నాం, చంద్రబాబు నాయుడుకి వచ్చే దమ్ముందా అని అంటుంది. మరి ఇద్దరికి మాటల్లో ఎవరి మాటలు నమ్మాలనుకోవచ్చు అంటారు? ఇటు పెద్ద ఇటు వైవి సుబ్బారెడ్డి అంటే స్వయానా మరి
సొంత
సొంత రిలేటివ్స్ జగన్మోహన్ రెడ్డికి, మరి రోజు రోజేమో మినిస్టరు చెల్లె లాంటి చెల్లి, మరి ఎలా చూడాలంటారు? వీళ్ళిద్దరు మాటలు మాటల్లో ఎవరిది కరెక్ట్ అనుకోవాలి?
ఇప్పుడు రోజా గారు పాత మేనిఫెస్టో వెళ్తుందో ఆమెకు అర్థం కావట్లా. ఈ పెద్ద సుబ్బారెడ్డి గారు ఏమన్నా పెట్టుకొని వెళ్తామంటున్నాడు. వీళ్ళు పెట్టడానికి ఏమైనా ఉన్నాయండి? ఇంటింటికి అర కేజీ గంజాయి వీళ్ళు ఇయ్యాల్సింది. ఇక
పెట్టే పథకాలా?
మేనిఫెస్టోలో పోయి ఇంటింటికి గంజాయి, ధూమ్ ధూమ్ సారాయి. ఈ ఇప్పుడు వీళ్ళు వాడు వాడు సన్నాసి కొడాలి నానిగాడు సన్న పోయినసారి సన్న బియ్యం సన్న చేపలు అని చెప్పి ఒక ప్రకటన చేసి గెలిచాడు, మంత్రి అయ్యాడు. వాడు ఏమి ఇచ్చాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బియ్యం తప్పితే ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క అర కేజీ కందిపప్పు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? పెద్ది రామచంద్రరావు రోజమ్మా, నీకు ఒక ఏదో పర్యాటక శాఖ మంత్రి ఇచ్చారు నీ మేనిఫెస్టోలు. డ్యాన్సులు వేయటం, నడుము ఊపటం, ఆరు కోట్లు రిలీజ్ చేసుకోవటం, ఇది తప్పితే ఏముందమ్మా నువ్వు? నీ మేనిఫెస్టోలో ఏముందో? ఇంతకుముందు ఏమి ఇచ్చా నువ్వు? తొంభై తొమ్మిది పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ అమలు చేసామన్నావు. ఇల్లు పూర్తి చేసావా? మాకు లోతు నీళ్ళల్లో ఇళ్ళ ప్లాట్లు ఇచ్చావు. అవి వానాకాలం పోయిన దాకా వాటిలో నీళ్ళు ఉంటాయి. అవి కట్టలేదు, పెట్టలేదు. ఆ ఇచ్చి టిడ్కో ఇల్లుకి ఇచ్చిన వాళ్ళు కావున లోన్ మొత్తం కట్టాలని అడ్డం తిరిగి డబ్బులు వసూలు అయితే తీసుకుని మీ బ్యాంకులో వేసుకున్నారు. మీ బ్యాంకీలో ముఖ్యమంత్రి బ్యాంకు, మీ పెద్ద సుబ్బారెడ్డి గారి బ్యాంకు, నీ బ్యాంకు, ఎవడు బ్యాంకు వాడిదే. కార్పొరేట్ల కాంచి మళ్ళా ఇదేంది జడ్పీ చైర్పర్సన్ జిల్లా పరిషత్ నెంబర్ కానించి నలభై లక్షల కాడ తీసుకునే నీ మేనిఫెస్టో, నీవు ఒక మేనిఫెస్టో పెట్టడం, నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళటం, నువ్వు అసలు నీకు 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 గెలుపు అనేది నీకుందా రోజా గారు? కమ్మగా జబర్దస్తిలో అది వేసుకుంటా డ్యాన్సులు వేసుకో. అంబటి రాంబాబు గారు, నువ్వు మీరు డ్యాన్స్ పార్టీలు, ధూమ్ ధూమ్ డ్యాన్స్, గంజాయి స్టూడెంట్స్లు గంజాయి, ఏ జిల్లాలలో గంజాయి లేదమ్మా, ఎక్కడ గంజాయి పిల్లలు, మహిళల మీద ఆర్మానుభంగాలు రోజా, అది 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 వాసిరెడ్డి పద్మ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు సన్నాసిది ఎక్కడ పోయిందో అడ్రస్ లేదు. ఆమెకు ఎంఏ సీట్ ఇవ్వాలంట, ఆమెకు ఒకటి పదవి ఇచ్చారు. రెండు వందల ఎనభై రెండు వేల ఎనిమిది వందల మంది మహిళలు చదివితే మాట్లాడే దిక్కు లేదు దాని దగ్గర. వీళ్ళు మేనిఫెస్టోలు ఏందంటే గంజాయి మెయిన్, ధూమ్ధామ్ మందు, ఎక్కడ ఇసుక ఉందా, ఎక్కడ మైండ్ ఉందా, ఎక్కడ గ్రానైట్ ఉండయా, ఎక్కడ ప్రజలు దోసుకొని వాళ్ళ జేబులో పది రూపాయలు వేసి వంద రూపాయలు ఎట్లా లాక్కుందామా అని ఆలోచన చెబితే, వీళ్ళకి నిజంగా ప్రజా సంక్షేమం చెయ్యాలనే మనశుద్ధి ఉంటే, అసలు పైన ప్రభుత్వం అధికారంలో ఉంటే స్థానిక ఉన్నప్పుడు ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార పార్టీ తక్కువ మెజార్టీతో గెలుస్తారు. వీళ్ళకి ఎందుకంటే అటు మద్రాసు నుంచి అటు అనంతపురం నుంచి ఎక్కడెక్కడెక్కడో బై ఎలక్షను, చిత్తూరు, తిరుపతిలో ఈ పెద్ద సుబ్బారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, రోజామ్మ గారు, ఆయన ఇప్పుడు ఇప్పుడు ఒంగోలు ఎంపీ, ఆయన పేరు ఏదో మర్చిపోయాను, రాసి రావట్లేదండి, M P M P Ongole M P Chevireddy Bhaskar Reddy, వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో జనాన్ని ఎందుకు తీసుకొచ్చి దొంగ ఓట్లు చేసి దొంగ ఓట్లు వేయించుకొని నీకు బై ఎలక్షన్లో ఆ దుర్బుద్ధి పుట్టింది? ఓడిపోతామని చెప్పి మీకు మూడు నెలల మూడు సంవత్సరాల నాడే తెలుసు. మీ పరిపాలన మీ ఎట్లా ఉందో మీకు తెలుసు, మాకంటే ప్రజల కంటే మీకు ఎక్కువ తెలుసు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏదో పబ్బం గడిపోవటానికి ఒక బురద బురద జల్లి, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లి, పవన్ కళ్యాణ్ మీద బురద జల్లి, ఈ కూటమి ఫోర్స్కు తట్టుకోలేక ఇక చెప్పలేని అబద్ధాలు ఆడి చెబుతున్నారు. జనం నమ్ముతారా? మొన్న గులకరాయ్ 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 నమ్మారా? పోయినసారి వాళ్ళ బాబాయిని చంద్ర నారా నారా నారావారి రక్త చరిత్ర అని చెప్పి వేస్తే జనం పిచ్చినా కొడుకులు కదండి, ఊరకిచ్చిన సాక్షి పేపర్లో చూసి నిజమేన అనుకున్నారు. ఇయ్యాల నీ సొంత చెల్లెలే వచ్చి హత్య చేసింది ఎవడో ప్రజలకు తెలియజేస్తుంటే దాన్ని ఖండించలేని సిబిఐ ఎంక్వైరీ ఒక అసమర్థత ప్రభుత్వం మీది. గులకరాయి డ్రామా, కోడికత్తి డ్రామా ప్రజలు నమ్మారా?
గులకరాయి డ్రామా అంటారు ఏంటంటే మీరు? ఒక గులకరాయి ఒకళ్ళ కంటి మీద ఒకళ్ళ కన్ను పోగొట్టింది అసలుకి.
నేను చెప్పేది ఏంటంటే పికిలంజ కొడుకులకి ఎవరికైనా అర్థమవుతుంది. ఒక అధికార ముఖ్యమంత్రి పర్యటనకు వచ్చినప్పుడు కరెంటు తీసేస్తారా?
పైన కరెంట్ తీగలు ఉన్నాయని తీశారంట.
ఎందుకు అంత అవసరం ఏముందా? అంత అంత ఎత్తుకు బాగాలేదుగా ఆయన. బస్సు డబల్ డక్ బస్సు కాదుగా ఆయన ఉంది.
ఏ చేతులు పైకి ఎత్తితే అందుతాయేమో, ఎవరికి తెలుసు.
అబ్బా ఇంకా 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 పది పన్నెండు గజాలు హైట్ ఉందండి. ప్రజలు అందరూ చూస్తున్నారు. ఆయన కరెంటు తీగలు ఎంత ఎత్తుంది, ఆయన ఎక్కడ ప్రయాణం చేస్తుంది, ఎట్లా దండం పెడుతుంది, ఆయన సెక్యూరిటీ ఎక్కడ ఎట్ట కూర్చున్నప్పుడు ఆ రాయి వచ్చింది. నేను వీడియోలు అన్నీ అవపడుతున్నాయి.
నాకు తెలియక అడుగుతాను, మరి వాళ్ళ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది బాబాయ్? ఒక రాయి ఇద్దరికి తగలటం, ఒకళ్ళకి కణత మీద ఇంకొకళ్ళకి వచ్చేతలకి కంటిలో తగిలి కన్ను పోయే పరిస్థితి వచ్చిందని చెప్పి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇప్పటికీ ఎనిమిది రోజుల నుంచి కన్ను మూసుకొని తిరుగుతుంటే
ఎల్లంపల్లి ఖచ్చితంగా జనం మధ్యకు వచ్చి ఆ కంటికి పెట్టిన గుడ్డలు కూడా ఏమి వాడు కొన్ని దెబ్బతిందాం, నా రెండు కళ్ళు పీకెత్తా, ఆపరేషన్ చేసుకోమన్నాడే. ఎందుకు అబద్ధం? ఓడిపోతాను డిప్రెషన్లో ఉండి ఏదో ఒక గోబర ప్రచారం చేయడానికి ప్రతిపక్ష నాయకుడి మీద రాయి వేయించాడని ఒక గోబర ప్రచారం చేయడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగలటం ఏంది, ఆడ దగ్గరే రివర్స్ వచ్చి ఖచ్చితంగా ఆయన కంటికి తగలటం ఏంది? ఇదేమన్నా సినిమాలో యాక్షన్గా యాక్టింగా? ఒకేసారి సినిమాలో యాక్షన్ డూప్ అండి, ఇది కూడా అట్లాంటి డూపు తప్పితే ఇది పర్ఫెక్ట్గా జరిగింది కాదు. ఇది బోండా ఉమానని చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం వారి మీద ఒక బురద జల్లి, ఈ బురదని దృష్టిలో పెట్టుకొని మనం ఓట్లు సంపాదించుకోవాలని చెప్పి పెద్ద డ్రామా వేశారు. అది అదోడోడో వర్మ వర్మ ఇది డైరెక్ట్ ఒకటి ఉండాడే, అట్లా ప్లాన్ చేశారు. వీళ్ళ రాయి వీళ్ళ మొఖాన్ని తిరిగి కొట్టింది. దెబ్బకే ఎలక్షన్ కమిషన్, దెబ్బకి అవుటు. ఇంకొక ఇద్దరు ఉండారండి, ఇంకా ఇద్దరు ఉండారు. ఇప్పుడున్న ఇద్దరిని తీసే ఇద్దరిని తీసేశారు అయ్యా ఐపీఎస్ని ఐఏఎస్ఎల్ని.
ప్రజలు ఈ రైతు రైతులు పడే కష్టంలో నుంచి పన్ను కట్టించుకొని, అరటి బళ్ళు అమ్ముకునేవాడు పన్ను కట్టి, చిల్లర కొట్టాడు పన్ను కొట్టి, కమర్షియల్ వ్యాపారస్తులు పన్ను కొట్టి, వాహనదారుడు కమ్ము పన్ను కట్టి, ప్రతి ఒక్కడు కట్టిన పన్నులతోటి ప్రభుత్వం ప్రజల డబ్బుతోటి మీ ఐఏఎస్ ఐపీఎస్ చదివి మా సామాజిక వర్గం అని మీ మీరు చేసిన నిరా నిరాకం ఇదా? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవచ్చు, లేకపోతే ఇంకొకటి గెలవచ్చు, ప్రజల తీర్పును బట్టి ఉండిద్ది. అంతేగాని ఆయన వచ్చాడని చెప్పి నువ్వు మీరు చేసిన అరాచకం, ఒక ఐవీఎస్ ఐపీఎస్ చేసిన అరాచకం అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి కన్నా ఈ ముండా కొడుకుల్ని ప్రజలు నడి రోడ్డున పిచ్చి వాళ్ళని వాళ్ళకి కాల్ చేయాలండి. ముందు ఇది చేయాల్సింది ఎవరు? న్యాయస్థానాలు. ఇంత అరాచకం చేస్తారా ఐపీఎస్ ఐపీఎస్లో? ఏం చేశారండి వీళ్ళు? ప్రభుత్వం అంటే ప్రజలది, ప్రజలకి సంరక్షణ కూడా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి సంరక్షణ సరిగా పరిపాలన చేయనప్పుడు చర్య తీసుకోవాల్సింది ఎవరు? ఐఏఎస్ ఆఫీసర్లు. వాళ్ళు చేస్తున్నారు ఆ పని? కోట్లు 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 మీ నెత్తినేసుకుని చావంటారా? మీ పిల్లలు మీరు సుఖపడితే సరిపోయేదా ప్రజలు కొట్టే సొమ్ముతోటి? ఏమైనా మీ బతుకులు? ప్రజల సొమ్ముతో చదువుకున్నారు, ప్రజల డబ్బుతోటి మీరు ఐఏపీ ఆఫీసర్ అయ్యారు. మీరు చేయి సేవ చేయాల్సింది ప్రజలకి, బలుగు బడిన వర్గాలకి. ప్రాణ ప్రాణాలు తీస్తున్నా కూడా మీరు ఏదో దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి పంపిస్తున్నారు. ఎందుకండి ఆ బతుకులు? మీరు మీరు మారండి. మీరు తిని మీరు ఏదో మీరు బ్యాంకుల్లో నగలు సైట్లు ఐదేసి అపార్ట్మెంట్లు కొనుక్కొని మీరు ఏసీలో కొనుక్కొని మీ మీ ఇంట్లో ఈ ముత్తైదులు ఒంటి నిండా బంగారం దిగేసుకున్నా అది శాశ్వతం కాదు. పోయేటప్పుడు మిగిలేది మట్టే. మీ మొఖాన్ని చల్లేది నాలుగు పూలు నాలుగు తమలపాకులు తప్ప మీరేం కట్టుకెళ్ళరు. మీరు ఉద్యోగం చేసిన నాళ్ళు నేను ప్రజలకు ఏం చేశాను, నేను ఏం ప్రమాణం చేశాను, నేను ఈ పదవి స్వీకరించానని చెప్పేసి ఆత్మరక్షణ చేసుకోండి. మీరు తినే ప్రతి మెతుకు ప్రతి పేదవాడ రక్తాన్ని మర్చిపోకుండా మిమ్మల్ని జలగలాగా పీకు తిని మీరు అంతకన్నా నికృష్ట చావు సచ్చే రోజు భగవంతుడు మీకు ఇస్తారు. ఇది నగ్న సత్యం.